Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట ఈ కొద్ది మాటలతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దానాల ధ్యానం మీకు ఆశీర్వాదకరంగా ఉందని, ప్రతిరోజు ఒక మాటను ధ్యానిస్తూ మీరు ఆధ్యాత్మికంగా బలపడుతున్నారని నమ్ముతున్నాను. మీ అందరి కొరకు మా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ పరిచర్యలో పాలు పంచుకుంటున్న మిమ్మల్ని దేవుడు దీవించునుగాక. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? ఆకాశమాకాశముల్ దాని క్రిందున్న ఆకాశము, భూమిలో కనబాడున వన్నీ ప్రభువా నిన్నే కీర్తింతును, లెక్కింప లేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కింప లేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కింప లేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. హల్లెలూయా. అందరికీ వచ్చిన పాట కదా ఇది. ఈ పాటలో చూడండి, ఆకాశ మహాకాశములు, వాటి క్రిందున్న ఆకాశములు, భూమిలో కనబడే ప్రతి జంతువు, పక్షులు, ఆకాశ పక్షులు, అడవిలో జంతువులు, గాలియు, సమస్త సృష్టి దేవుణ్ణి స్తుతిస్తుంది, దేవుణ్ణి కీర్తిస్తుంది. ఇంతవరకు మన బ్రతుకులో చేసిన ప్రతి మేలును బట్టి ప్రతిరోజు ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించేవారిగా మనం ఉండాలి. ఎలా స్తుతించాలట? లెక్కింపలేని స్తోత్రాలతో. మనం స్తుతిస్తున్నప్పుడు మన స్తుతులు ఏదో నామకహాగాను ఏదో మాట వరుసకో స్తుతిస్తున్నట్టు కాదు కాకుండా హృదయపూర్వకంగా లెక్కించలేని స్తుతులతో స్తుతించేవారిగా మనం ఉన్నప్పుడు ఆశీర్వాదం పొందుతాం. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం నూట నలభై రెండో అధ్యాయం ఆరో వచనం.
నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవియొగ్గుము. నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపింపుము. భక్తుడైన దావీదు తనకు కలిగిన ప్రతి బాధలో, శ్రమలోనూ మనుషుల నుండి ఆదరణ కోరుకోలేదు, కానీ దేవుని నుండి ఆదరణ కోరుకున్నాడు. దేవుని నుండి దావీదు ఎన్నో ఆశీర్వాదాలు, ఊహకు అందని మేలులు పొందుకున్నాడు. అదేవిధంగా ఊహకు అందని శ్రమలు కూడా పొందుకున్నాడు. చాలాసార్లు రాజ్యాన్ని విడిచి అడవుల వెంట, అరణ్యాల వెంట తిరగాల్సి వచ్చింది. గుహల్లో దాక్కుని తిరగాల్సి వచ్చింది. దావీదు ఎన్నిసార్లు అవమానాలను, నిందలను, ఒంటరితనాన్ని, బాధను, కృంగుదలను అనుభవించాడు. అతడు ఎన్నో శ్రమలను ఎదుర్కొన్నాడు. అలాంటి సందర్భంలోనే ఇలా మాట్లాడుతూ అంటున్నాడు, దేవా, నా ప్రభువా, నేను చాలా కృంగిపోయాను. నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను విడిపించు. బలిష్ఠులు, నాకంటే బలిష్ఠులైన వారు నన్ను తరుముచున్నారు, వారి చేతిలో నుండి నన్ను తప్పించు అంటూ దేవుని మీద ఆధారపడుతున్నాడు. కొన్నిసార్లు మన జీవితాల్లో ఎదురయ్యే శ్రమలను బట్టు, కష్టాలను బట్టు, ఎడతెరుపు లేని వరుసగా వచ్చేసే బాధలను బట్టు మనం విసిగిపోతుంటాం, బలహీనపడిపోతుంటాం, దేవుణ్ణి విడిచిపెట్టేస్తాం. లేదంటే వ్యర్థమైన నిర్ణయాలు తీసుకుని మన జీవితాన్ని ముగించేసుకుంటాం. కానీ దావీదు అలా కాదు. దావీదు మనకి అద్భుతమైన మాదిరిగా కనిపిస్తున్నాడు. తన జీవితంలో కష్టాలలో తనను ఆదరించి, బలపరిచి నిలబెట్టే దేవుడున్నాడనే విశ్వాసాన్ని చూపించడం వల్లే, దేవుణ్ణి ఆశ్రయించడం వల్లే, దేవునికి అప్పగించుకోవడం వల్లే విడిపించబడ్డాడు, తిరిగి నిలబెట్టబడ్డాడు, తిరిగి ఆశీర్వదించబడ్డాడు. అనేక రీతులుగా దేవుని చేత నడిపించబడ్డాడు, ఆశీర్వాదాలు పొందాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న వారిలో ఎవరైనా కృంగిపోయి ఉన్నారా? బాధలో ఉన్నారా? దేవునికి మొరపెడుతూ ఉన్నారా? దేవుడి చేత నిలవబెట్టాలని ఆశిస్తున్నారా? తరమబడుతున్నారా? ప్రార్థించండి. దావీదు వలె ప్రార్థించండి. దావీదు ఆదుకో ప్రభా, విడిపించు దేవా అని ఎలా అయితే అడిగాడో, నా బ్రతుకులో ఉన్న శ్రమను చూడు తండ్రి, నా చింతను చూడు తండ్రి, నన్ను విడిపించు తండ్రి, నన్ను లేవనెత్తు దేవా అంటూ ఈ వాగ్దానాన్ని ఆధారంగా చేసి ప్రార్థించండి. మీ వా మీ ప్రార్థనలో ఈ వాగ్దానాన్ని ప్రస్తావించండి. తప్పక వాగ్దాన ఫలింపును చూస్తారు. ప్రార్థన. కృపగల తండ్రి, మా ప్రియులతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు.
ఆనాడు దావీదు ఎంతగా బాధపడినా, ఎంతగా తరమబడినా మీ మీద ఆధారపడ్డాడు కాబట్టి తిరిగి లేపబడ్డాడు, తిరిగి ఆశీర్వదించబడ్డాడు, తిరిగి విడిపించబడ్డాడు. కృంగిపోయినా ఆయన మొరను నువ్వు ఆలకించావు. ఈరోజు మా ప్రియులు ఎవరైతే మొరపెడుతున్నారు, ఎవరైతే కృంగుదలలో ఉన్నారో, తరమబడుతున్నారో, బలిష్ఠుల చేతిలో చిక్కుబడి ఉన్నారో, మరి ప్రార్థన ఆలకించండి. దావీదు వలె మీకు మొరపెట్టి విడిపించబడే కృపను దయచేయండి. వాగ్దానంతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల ఈ వాగ్దాన నెరవేర్పును దయచేయమని అడుగుచు యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.